కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వ అధినేతగా నరేంద్ర మోదీ ప్రమాణ స్వీకారం చేయడం ఇదే తొలిసారి. ఈ లోక్సభ ఎన్నికల్లో 240 సీట్లు గెలుచుకున్న బీజేపీ సొంతంగా మెజారిటీకి దూరమైంది. దీంతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్లోని మిత్రపక్షాలపై ఆధారపడాల్సి వచ్చింది. ఫలితంగా సంకీర్ణ ప్రభుత్వం నేతృత్వంలో మోదీ తొలిసారి ప్రధాని పదవిని అధిష్ఠించాల్సి వచ్చింది. భారత ప్రధానిగా నరేంద్ర మోదీ వరుసగా మూడోసారి ప్రమాణ స్వీకారం చేశారు. మోదీతో పాటు 30 మంది కేబినెట్ మంత్రులు, 36 మంది సహాయ మంత్రులు, స్వతంత్ర బాధ్యతలు కలిగిన 5 సహాయ మంత్రులు సహా మొత్తం 71 మంది మంత్రులు ప్రమాణ స్వీకారం చేశారు. కేంద్ర మంత్రివర్గంలో భారతీయ జనతా పార్టీ అగ్రనేతలు రాజ్నాథ్ సింగ్, అమిత్ షా, నితిన్ గడ్కరీ ఉండగా పార్టీ అధ్యక్షుడు జేపీ నడ్డా కొత్తగా మంత్రివర్గంలో చేరారు. ఈ లోక్సభ ఎన్నికల్లో సొంతంగా మెజారిటీ సాధించడంలో విఫలమైన బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి ఏపీలో 18 స్థానాలున్న టీడీపీ, బీహార్లో 12 సీట్లు సాధించిన జనతాదళ్ యునైటెడ్ వంటి మిత్రపక్షాలపై ఆధారపడాల్సి వచ్చింది. తదనుగుణంగా రెండు పార్టీలకు మోడీ 2 కేబినెట్ బెర్తులు ఇచ్చారు. టీడీపీకి చెందిన కింజరాపుర రామ్మోహన్ నాయుడు, జేడీయూకి చెందిన రాజీవ్ రంజన్ సింగ్ కేబినెట్ మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. అయితే మోదీ కేబినెట్లో ఒక్క ముస్లింకు మంత్రి కూడా లేకపోవడం గమనార్హం.